Power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు చిత్రం ఈ నెల 24న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్కు రెడీ అవుతూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ నటించిన తొలి పాన్ ఇండియా చిత్రం కావడంతో అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. అయితే ఈ యొక్క చిత్రం ఎక్కువ రోజులు ఆలస్యం కావడం, పలుమార్లు రిలీజ్ డేట్లు వాయిదా పడడంతో ఫ్యాన్స్ నిరాశ చెందారు. వాళ్ళ నిరాశ నుంచి దూరం చేస్తూ జోష్ నింపేలా చిత్ర బృందం మోస్ట్ అవైటెడ్ ట్రైలర్ను కొద్దిసేపటి క్రితమే విడుదల చేసింది. ఇక మొఘల్ సుల్తాన్ ఔరంగజేబ్ పాలనలో హిందూ ధర్మంపై జరిగిన దాడి, ఔరంగజేబ్ చేసిన అరాచకాల నేపథ్యంలో హరిహర వీరమల్లు చిత్రం తెరకెక్కుతూ ఉంది. మొఘల్ సామ్రాజ్యాన్ని వణికించిన వీరుడుగా హరిహర వీరమల్లుగా పవన్ కళ్యాణ్ ఈ యొక్క చిత్రంలో నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. ఇక ట్రైలర్లో పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్ కానీ అలాగే ఎంట్రీ విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి చూడముచ్చటగా ఉన్నాయి. ఇక ట్రైలర్ విషయానికి వస్తే ఇప్పటి వరకు మేకల్ని తినే పులుల్ని చూసుంటారు, ఇప్పుడు పులిని వేటాడే బెబ్బులిని చూస్తారు అంటూ పవన్ చెప్పే డైలాగ్ విపరీతంగా ఆకట్టుకుంటుంది. సునీల్ ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ అనుచరుడిగా నటిస్తున్నట్లు అర్థమైపోతూ ఉంది. ఇక ట్రైలర్లో పొలిటికల్ డైలాగులు కూడా బాగానే పేలాయి. నేను రావాలని చాలామంది దేవుణ్ణి ప్రార్థిస్తుంటారు, కానీ మీరు మాత్రం నేను రాకూడదని కోరుకుంటున్నారు అని చెప్పే డైలాగ్ పవన్ రాజకీయ జీవితాన్ని ప్రతిబింబిస్తూ ఉంది. ఇక మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే హరిహర వీరమల్లు ట్రైలర్ను ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా లైవ్లో తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ యొక్క వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. ఒకవేళ ఈ యొక్క ట్రైలర్ను చూసిన జగన్ ఎలా స్పందిస్తారా అని ఇటు పవన్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారనే చెప్పాలి.